చిన్నపిల్లలతో గొడవ పెట్టుకుంటున్నావు?
అయ్యయ్యో, మందంతా వలగబోసేశారు.
దేవుడి ముందు ఏం మాట్లాయి?
వాళ్ళు వదలకూడదు.
ఛీ, ఎక్కు.
ఇప్పుడు నువ్వే కొనిపెట్టాలి. ఇంట్లో కూర ఒకటి చేసింది, కొనాలి ప్లీజ్ ప్లీజ్.
ఏ మల్లిక, ఆదివారం ఒక్కరోజేవే నేను నీసు తింటాను. ఈ రోజు కూడా వ్రతమా?
ఏ, నిన్న ఆ బుడబుక్కలోడు ఏం చెప్పాడు? ఇంట్లో పెద్దవాళ్ళు కాపదన్నాడుగా. మా ఇంట్లో ఎవరున్నారు? మా నాన్నేగా. నాన్న కోసం ఒక్కరోజు కాదు 10 రోజులు కూడా ఉపవాసం ఉంటాను. నువ్వు వెళ్ళి ఆ దీపం వెలిగించరా.
సరే.
రే బాబు, నేను ఆ మంత్రవాదితో ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి మందుకు డబ్బులు కొట్టేద్దాం అనుకున్నాను. నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
ఏ గుడికి రావా నువ్వు?
ఇలా చూడు, ఈ గుళ్ళో ఉన్న హుండీని నేను సింగపూర్లో అమ్మానని నా మీద కేసు పెట్టారు. ఆ హుండీలో ఉన్నదే 3 రూపాయలు. ఇది కూడా ఒక కేసు అని నా లాయర్ సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు తెలుసా నీకు?
ఏయ్, నువ్వు మారి మంచోడుగా జీవించాలని నీకోసం నేను గుడికొచ్చాను.
అబద్ధాలు చెప్పొద్దు. చెప్పేది చేయడం లేదు, చేసేది చెప్పడం లేదు. ఆ పామును పట్టుకున్న పిల్ల ఓణి పిల్లతో వచ్చి ఉంటుంది, అందుకే నన్ను ఇక్కడ తీసుకొచ్చావు తెలుసు.
తెలిసిపోయిందా?